ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 24వ తేదీ గురువారం తులారాశి వారిపై ఒక స్త్రీ కన్నుపడి మీ జీవితం మారిపోతుంది. మరి ఇంతకీ జూలై 24వ తేదీ గురువారం తులారాశి వారిపైన ఏ స్త్రీ కన్ను పడుతుంది, దాంతో మీ జీవితం ఏ విధంగా మారబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో అంటే జూలై 24వ తేదీన మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు తెలియజేస్తున్నారు, అదేవిధంగా మున్ముందు రోజుల్లో మీకు రాబోతున్నటువంటి జరగబోతున్నటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అవి మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అందుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రధాన గ్రహాలైనటువంటి శనీశ్వరుడు, గురువు, రాహువు, అలాగే కేతువ స్థితిగతులను బట్టి ఇక ఇతర గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మనకు రాసుల యొక్క ఫలితాలను చెప్పడం జరుగుతుంది కదా. అయితే ఈ యొక్క తులారాశి వారికి ప్రధాన గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల జీవితంలో వీరి యొక్క లైఫ్లో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతానపరంగా ఇక మీరు ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు వింటారు. ఇక ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో మీరు ఎక్కువగా రాణిస్తారండి. రాదు అనుకున్న డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలు అవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో, పేరున్న కంపెనీలో ఉద్యోగం సాధించుకుంటారు. ఇక అదేవిధంగా వ్యాపారులు అతి తక్కువ పట్టే ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలు గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. ఈ సమయంలో ఎవరికైతే ఎప్పటి నుంచో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బందులు పడుతున్నారో, ఎన్ని గొళ్ళు గోపురాలు తిరిగినా మీకు ప్రయోజనం లేకుండా పోయిందో, ఎలాంటి పరిహారాలు చేసినా మీకు ఎప్పటికీ కూడా ఇప్పటికీ పెళ్లి కాకుండా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ సూటిపోటి మాటలతో ఎదుటి వ్యక్తులతో మీకు అన్ని రకాలుగా మాటలు పడుతూ బాధపడుతున్న ఈ యొక్క ఎవరైతే thularasi వారు ఉంటారో, పెళ్లి కాకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, సమాజం నుంచి ఎన్నో రకాల సూటిపోటి మాటలను ఫేస్ చేస్తున్నారో అటువంటి వారికి ఈ సమయంలో మీకు చక్కటి పెళ్లి ప్రతిపాదన రాబోతూ ఉందండి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పటివరకు మీలో చాలామంది కూడా సంతానాలకి ఇబ్బంది పడుతున్న వారికి సంతానం కలుగుతుందనమాట. ఇకపోతే విదేశాల్లో ఉన్న సంతానం నుంచి ఆల్రెడీ ఇప్పటికే మ్యారేజ్ అయిన వ్యక్తులు శుభవార్తలు వింటారండి. ఉద్యోగంలో అధికార యోగం కూడా పడుతుంది. దాదాపు మీరు పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. ఇకపోతే బంధుమిత్రులకు మీరు ఈ సమయంలో సహాయం చేస్తారండి. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనం పొందుకుంటారు. ఇక అదనపు ఆదాయ ప్రయత్నాలు, ఆర్థిక లాభాలు మీకు సత్ఫలితాన్ని అందిస్తాయి. అదేవిధంగా అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల మీకు ఆదాయం పెరగడంతో పాటుగా మంచి రోజులు వస్తాయండి. ఎందుకంటే డబ్బు మీ జీవితంలోకి ఎంటర్ అయినప్పుడు మీకు సుఖాలు వెతుక్కుంటూ వాటంతట అవే వస్తాయండి. ఇకపోతే ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం అనేది ఏర్పడుతుంది. జీవితంలో ముఖ్యమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఇక ఈ టైంలో thularasi వారు మీ యొక్క జీవితంలో ఎదురైన అపచేలకి ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన అడుగులు వేసి విజయం సాధిస్తారు. ఇక ఈ రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఒకవేళ ఆస్తి ఏమైనా ఇచ్చి ఉంటే, ఒకవేళ ఇచ్చి ఉంటే ఆ ఇచ్చినటువంటి స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు ఈ యొక్క thularasi వారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఈ యొక్క రాశి వారు స్థిరంగా మీకు అన్ని రకాలైనటువంటి అభివృద్ధిని చూస్తారనమాట. అంతే కదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేసే మనస్తత్వం కలిగి ఉంటారు మీరు. ఇక మీరు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారండి. వాటి మీద పట్టు బాగా సంపాదిస్తారు. వీటితో పాటుగా వీరు టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. అయితే thularasi వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ పెద్దల్ని కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. ఇక తాతల కాలం నుండి ఆస్తులను నిలబెట్టడానికి మీకు ఎంతగానో కృషి చేస్తారు. మీరు ఈ సార్లు కృషి చేయడం జరుగుతుందండి. ఇక thularasi వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు మీకు ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తారో ఆ సపోర్ట్ మీరు పూర్తి స్థాయిలో అందిపుచ్చుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుందండి. ఎందుకంటే జీవితంలో అనేక సుఖాలు మీకు రావటం వల్ల అదృష్టం మీకు మరింత ఎక్కువవుతుంది. తరతరాలకు మీరు ఈ యొక్క రాశి వారు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజు లేకుండా శ్రమించే యొక్క రాశివారు thularasi వారు సాంకేతిక విద్యలో మీరు బాగా రాణిస్తారండి.
ఇకపోతే thularasi వల్ల ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ రాశికి చెందిన వారిలో ఎక్కువ మంది కూడా మీకు ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అండర్స్టాండింగ్ వారి మధ్యన ఉండి చక్కగా వారిద్దరూ అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. thularasi వారికి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారి విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి ఎక్కువగా డబ్బును ఖర్చు పెడతారు. ఈ రాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసే గుణం ఉన్నటువంటి ఎవరైతే రాశివారు అతి కొద్ది మంది ఉంటారో వారు కనుక ఈ యొక్క అలవాటుని మీరు మార్చుకున్నట్లయితే మీ జీవితంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుందండి. ఖచ్చితంగా వచ్చిన డబ్బును మీరు సేవ్ చేసుకోగలిగినట్లయితే ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో మీకు మరింత ఆస్తి అనేది దక్కబోతుందండి. మీ యొక్క ఆస్తి పెరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన వస్తువులకు డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల మీ దగ్గర ఈ యొక్క thularasi వారు ఎంత సంపాదించినా కూడా మీకు కొన్ని సందర్భాల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి దాన్ని తగ్గించుకున్నట్లయితే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదండి. ఇలా thularasi వారికి అనుకోని ఖర్చులు ఏమైనా వచ్చి ఉన్నట్లయితే కనుక వాటిని మీరు స్కిప్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇకపోతే డబ్బులు మీరు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఇకపోతే thularasi వారు జూలై 24 తేదీన మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు చూద్దామండి. జూలై 24 తేదీ గురువారం thularasi వారి పైన ఒక స్త్రీ కన్ను పడుతుందండి. దాంతో నిజంగా మీ జీవితం మారిపోతుంది. అదేవిధంగా అంటే ఒక స్త్రీ ఈ యొక్క thularasi చెందినటువంటి పురుషులపైన ఒక స్త్రీ అనేది ఇష్టపడడం జరుగుతుంది. దానివల్ల ఆమె మీకు ఈ సమయంలో మ్యారేజ్ ప్రపోజల్ పెట్టడం వల్ల ఆ స్త్రీని కనుక మీకు కనుక ఆ స్త్రీ నచ్చినట్లయితే ఆమెను మీరు వివాహం చేసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో మీకు మరింత అదృష్టం కలిసి రాబోతుందండి. అదేవిధంగా ప్రధాన గ్రహాలు అంటే శనీశ్వరుడు, గురువు, రాహు, కేతుల స్థితిగతులను బట్టి కూడా మీ యొక్క గ్రహ సంచారం అనేది అద్భుతంగా ఉందండి. కాబట్టి మీ జీవితం చాలా చేంజ్ అవుతుంది. టోటల్గా మీ జీవితం ఎంటైర్ మీ లైఫ్ అనేది చాలా మారిపోతుందండి. అదేవిధంగా ఆ స్త్రీని పెళ్లి ఆడటం వల్ల మీకు జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటే ఒక్క మీకు అభివృద్ధి అంటే ఆర్థికంగా మాత్రమే కదండి, మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ప్రేమ, అదేవిధంగా డబ్బు, ఆర్థికంగా ఎటు చూసుకున్నా కూడా మీకు దేనికి లోటు లేకుండా నిజంగా మీ జీవితం అద్భుతంగా ఉందంటున్నారు పండితులు. సో చూసే కదా thularasi వారు జూలై 24 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.